Deuteronomy chapter 2 verse 25. నీ వలని భయం వాళ్ళకి పుట్టించడానికి మొదలు పెడుతున్నాను. సో నేనంటే భయపడతారని అట్లా, నువ్వంటే వాళ్ళు భయపడతారు అంటున్నాడు. ఇప్పుడు దావీదు గొల్యాతు దగ్గరికి వెళ్ళాడు, ఇస్రాయేలీలు కూడా వెళ్ళారు గొల్యాతు దగ్గరికి. ఇప్పుడు ఇస్రాయేలీలు భయపడిపోతూ ఉన్నారు, దావీదు మాత్రం భయపడట్లా. ఇప్పుడు దావీదుకి మిగిలిన ఇస్రాయేలీకి తేడా ఏంటి? సైన్యములకు అధిపతి యెహోవా నామాన నేను నీ దగ్గరికి వస్తున్నాను అన్నాడు. ఇప్పుడు దేవుడు, నా దేవుడు గొప్పవాడు, నీ మీద విజయం ఇస్తాడు అనే ధైర్యంతో దావీదు వచ్చాడు కాబట్టి దావీదు ధైర్యంగా వెళ్ళగలిగాడు. ఇప్పుడు మనం ఎప్పుడైతే మన దృష్టి దేవుడి మీద ఉంటుందో మనమంటే భయం అవతల వాళ్ళకి పుట్టుద్ది. గొల్యాతు చచ్చిపోయిన తర్వాత అప్పటి వరకు కేకలేసే ఫిలిష్తీయులు ఏమయ్యారు? భయపడిపోయి పారిపోయారు కదా. నీ వల్ల భయం వాళ్ళకి పుట్టిస్తాను అంటున్నాడు దేవుడు. మనం ఎప్పుడైతే దేవుణ్ణి చూసి ముందుకు వెళ్తూ ఉంటామో మనమంటే భయం అవతల వాళ్ళకి పుట్టుద్ది.